హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లాగ్ వచ్చేసి మల్లంపూడి వృద్ధుల ఆశ్రమానికి అయితే వచ్చేసామండి. సాయిబాబా వృద్ధుల ఆశ్రమం అండి. ఇంకా దగ్గరికి వచ్చేసాక చిన్న బిట్ అయితే వీడియో క్లిప్ అయితే తీసానండి. ఈరోజు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు కదండి, ఆ పేర్లు బోర్డు అండి. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయడానికి అయితే వచ్చేసామండి. ముందుగా అయితే మెనూ చూపిస్తున్నానండి, ఒకసారి మెనూ అయితే చూసేద్దరు కానీ. ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ ఉంటాయండి. కానీ జీవితం అంతా కూడా కష్టాలతో నిండిపోకూడదండి. ఇంటి పెద్ద కరెక్ట్గా ఉంటే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా బాధ్యతగా ఉంటారండి. ప్రతిదీ ఇదిగో చేద్దాం అదిగో చేద్దామని నిర్లక్ష్యంగా ఉంటే ఇంకా పెద్దలను బట్టే కదండి పిల్లలు తయారవుతారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉంటే కనుక ఎక్కడ వృద్ధాశ్రమాలు కానీ అనాథ శరణాలయ అవసరం అయితే ఉండదు కదండి. ఈ రోజుల్లో అయితే ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారండి. ఎవరు ఎవరి మనస్తత్వాలు ఎలా ఉంటాయో మనమైతే చెప్పలేం కదా. ఎవరి సంతోషం వాళ్ళదండి, ఎవరి ఆనందం వాళ్ళది. అలా ఆలోచించుకునే ప్రతి ఒక్కరూ కూడా కొంచెమన్నా మారితే బాగుంటుందని అనుకుంటున్నానండి. కుటుంబం అంటే బాధ్యతగా ఉండాలండి. ప్రతీది ప్రతి బాధ్యత కూడా స్వయంగా స్వీకరించాలి, అంతే తప్ప ప్రతిదాన్ని కూడా గాల్లో దీపం పెట్టినట్టు వదిలేయకూడదు కదండి. చేతులన్నీ కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేకపోతే ఇలానే ఉంటుందండి ప్రతి ఒక్కరి పరిస్థితి. ఈ వృద్ధాశ్రమంలో భోజనాలు అయితే అక్కడ టేబుల్స్ దగ్గర పెడతారండి. ఇక్కడికి రాలేని వాళ్ళకి ఇలా రూమ్స్ పట్టుకెళ్ళేసి భోజనం పెట్టేసి వస్తారంటండి ప్రతిరోజును. చూస్తున్నారు కదండి, ఇంకా రూమ్కి అక్కడికి వచ్చి భోజనం చేయలేని వాళ్ళకి ఈ విధంగా రూముల్లోకి పెట్టేసి ఇచ్చేస్తుంటండి, కంచాల్లో పెట్టేసి. ఇలానే ప్రతి రూమ్కి వెళ్ళి భోజనాలు పెట్టడం అయితే చాలా వరకు అయిపోవచ్చిందండి. ప్రతి స్టెప్ అయితే వీడియో అయితే షూట్ చేయలేదండి. బిర్యానీ ఓ పక్క, రైస్, కర్రీస్ వేసండి, అరటిపండు అప్పుడు అన్నీ పెట్టేసి ఇలా ప్రతి ఒక్కరికి రూముల్లోకి ఇచ్చేసిన తర్వాత టేబుల్ దగ్గరికి రావాల్సిన వాళ్ళ రాగలిగిన వాళ్ళందరూ కూడా టేబుల్ దగ్గరికి వచ్చేసారండి. ముందుగా రాలేని వాళ్ళకి పెట్టాలి కదండి, అందుకని ఇలా ప్రతి రూమ్కి అయితే వెళ్ళి పెట్టడం అయితే అయిపోయిందండి.
ఇక్కడ ఉన్న సాయిబాబా అండి. రూమ్స్ అయితే ఒకసారి చూస్తారు కదండి, చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ రూమ్స్ ప్లేస్ అంతా కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంచారు. మా ఫ్రెండ్ అయితే ప్రతి ఒక్కరిని పలకరిస్తూ మాట్లాడుతూనే ఉందండి. చాలా వరకు రూముల్లోకి వెళ్ళి పెట్టడం అయితే అయిపోవచ్చిందండి. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి రాగలిగిన వాళ్ళందరూ అయితే ఇక్కడికి వచ్చేసారండి. ముందుగా అయితే ఇక్కడ ప్రార్థన చేస్తారంటండి. మనకి వడ్డించడం అయిన తర్వాత మా ఫ్రెండ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. వడ్డింపు అయితే పూర్తయిపోయింది.
చేరుకోకూడదు, చైర్లో కూర్చో.
సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం. జై సద్గురుదేవా. ఆశ్రమానికి విరాళం ఇచ్చిన దాతలను, అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తులను, ఆశ్రమ నిర్వాహకులను, సకల జీవరాశులను చల్లగా కాపాడమని దేవుని కోరుచున్నాము. ఈరోజు అన్నదాతలు మహేంద్రవాడ వాస్తవ్యులు ఈరోజు అన్నదానము మరియు వస్త్రదానము కీర్తి శేషులు శ్రీ వెల్లపాలెపు రాముడు గారు మొదటి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చేను మన గురుదేవుల ఆశీస్సులతోనూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరపబడుతున్నది. కావున వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి సర్వం సహా బంధుమిత్రులను బ్రహ్మ విష్ణు మహేశ్వర సంభూతుడు సద్గురు దత్తాత్రేయ స్వరూపుడు సమ సత్యాంత స్వరూప ద్వారకామాయి శ్రీనివాసి శ్రీ సాయినాథుడు వారి అష్టైశ్వర్యాలు బాగుభాగ్యం కలిగేసి మరి ఈ రోజు అన్నం జరుపుతున్నట్టు కుటుంబాలకి ధన కనక వస్తు వాహన అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి స్వర్గస్థులైన వారి ఆత్మకు శాంతిని చేకూర్చమని బాబావారిని కోరుచున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత.
శాంతి శాంతి శాంతి. నారాయణ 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 ఓం నారాయణ ఓం. జై సద్గురు దేవా. ఆశ్రమానికి విరాళం ఇచ్చిన దాతలను, అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తులను, ఆశ్రమ నిర్వాహకులను, సకల జీవరాశులను చల్లగా కాపాడమని దేవుని కోరుతున్నాము. ఈ రోజు అన్నదాతలు అనపర్తి వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ కొవ్వూరి వెంకటరామారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి భార్య మణికుమారి గారు, కుమారుడు శ్రీ మణికంఠ రెడ్డి గారు, శ్రీమతి కావ్య గారు, కుమార్తె అల్లుడు శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి సరిత గారుల చేను మరియు వేమగిరి వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ వెనకోట సాయి కుమార్ గారు, ఎంఎస్ లండన్ జంపనోళ్ళ ఆశ్రమ వాస్తవ్యులు వారి వర్ధంతి సందర్భంగా వారి తల్లి వారి తండ్రి వేమగిరి వాస్తవ్యులు పల్లపురాజు గారు, ఇరువురు అక్కలు, ఇరువురు మేనకోడలు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా రామవరం వాస్తవ్యులు శాశ్వత అన్నదానము కీర్తిశేషులు శ్రీ కోణాల వీరెడ్డి గారు, శ్రీమతి సూర్యమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి కుమారుడు శ్రీ అప్పారెడ్డి గారిలో చేను మన గురుదేవుల ఆశీస్సులతోనూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరపడుతున్నది. కావున వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి సర్వం సహా బంధుమిత్రులను బ్రహ్మ విష్ణు మహేశ్వర సంభూతుడు సద్గురు దత్తాత్రేయ స్వరూపుడు సమ సత్యాంత స్వరూప ద్వారకామాయి షిరిడివాసి శ్రీ సాయినాథుడు వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి మరి ఈ రోజు అన్నదానం జరుపుతున్నటువంటి కుటుంబాలకి ధన కనక వస్తు వాహన అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి స్వర్గస్థులైన వారి ఆత్మకు శాంతిని చేకూర్చమని ఆ బాబా వారిని కోరుచున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత. ఓం శాంతి శాంతి శాంతి. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం. జై సద్గురు దేవా. ఆశ్రమానికి విరాళం ఇచ్చిన దాతలను, అన్నదానానికి విరాళం ఇచ్చిన భక్తులను, ఆశ్రమ నిర్వాహకులను, సకల జీవరాశులను చల్లగా కాపాడమని దేవుని కోరుచున్నాము.
ఈ రోజు అన్నదాతలు శ్రీ సాయిబాబా సస్య సత్యాంగం కేంద్రం రాజమండ్రి వారి శ్రీ సాయినాథుని శరత్ బాపూజీ గారు, శ్రీమతి అనసూయమ్మ గారి వివాహ వాస్తవ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చేను మరియు చెన్నై వాస్తవ్యులు శ్రీ ములకల రవిరెడ్డి గారు, శ్రీమతి మంగా సేవంతి గారి పెళ్లి రోజు సందర్భంగా వారి తండ్రి గారు శ్రీ సత్య రామ రామస్వామి రెడ్డి గారు చేను మన గురుదేవుల ఆశీస్సులతోనూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరపడుతున్నది. కావున వారిని వారి కుటుంబ సభ్యులను, వారి సర్వం సహా బంధుమిత్రులను బ్రహ్మ విష్ణు మహేశ్వర సంభూతులు సద్గురు దత్తాత్రేయ స్వరూపుడు సర్వ సత్యాంత స్వరూప ద్వారకామాయి శ్రీనివాస శ్రీ సాయినాథుడు వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి మరి ఈ రోజు అన్నదానం జరుగుతున్న కుటుంబాలకి ధన కనక వస్తు వాహన అష్టైశ్వర్యాలు భోగభాగ్యం కలిగేసి పెళ్లి రోజు జరుపుకునేటువంటి వారికి దీర్ఘ సమంగళి బాబా దీవించమని బాబా వారిని కోరుతున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత. శాంతి శాంతి శాంతి. తీసేనమ్మా.
ప్రేయర్ పూర్తయిన తర్వాత భోజనాలు అయితే చేస్తారండి. చేసేసాక అందరూ రూమ్కి అయితే వెళ్ళిపోయారండి. ఇక్కడ బట్టలు పంచిపెట్టడానికి వేరే వాళ్ళు అయితే ఉన్నారండి. బట్టలు అయితే పంచిపెట్టేశారు. ఇక్కడ ఆశ్రమం అయితే చిన్న బిట్ అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇక్కడ వాతావరణం అంతా బాగుందండి. ఒకసారి అంతా వీడియో షూట్ చేస్తాను. ఇక్కడ మామిడి చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. పనసకాయలు చూద్దామండి. పనసకాయలు చూడండి, ఒకే గుత్తులు గుత్తుల కింద ఎన్ని ఉన్నాయో. ఆవుకి గడ్డి పెట్టామండి, తినలేదు. అందుకని అన్నంలో పెరుగు కలిపేసి ప్లేట్లో పెట్టేసి అయితే పెడితే చాలా చక్కగా తినేసిందండి. తింటుంది కదా అని నేనైతే షార్ట్ వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఆ అన్నం తినేసింది కదా అని మరలా పెరుగు అయితే కలిపేసి అన్నం పెడితే తింటుందండి.
ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసండి స్వీటును స్వీటు సమోసా ఈ విధంగా ప్లేట్లలో పెట్టేసి మరలా గంట కొడితే ఇక్కడ అందరూ ఇక్కడికి వస్తారంటండి, అలా ఇబ్బంది అవుతుంది కదా అని మా ఫ్రెండ్ అయితే ప్లేట్లలో పెట్టేసి ప్రతి రూమ్కి పట్టుకెళ్ళి ఇచ్చేద్దామందండి. ముందుగా ప్లేట్లలోకి అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసిన తర్వాత ప్రతి ఒక్కరి రూమ్కి పట్టుకెళ్ళేసి ఇచ్చామండి. చూస్తున్నారు కదండి, ముందుగా అయితే ఇక్కడే ప్లేట్లోకి అన్నీ సదిరేసుకున్నాము. మరలా గంట కొట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి పాపం పట్టుకెళ్ళి వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదని ఈ విధంగా ప్రతి రూమ్కి అయితే పట్టుకెళ్ళి అయితే ఇచ్చేసారండి.
స్నాక్స్ పంచిపెట్టడం అయితే పూర్తయిపోయిందండి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నాను.